అన్ని సంక్షేమ పథకాలు అందించిన టిఆర్ఎస్ పార్టీని ఆదరించి పెద్దపల్లి పార్లమెంట్ అభ్యర్థిగా తనను గెలిపించాలని కోరారు మాజీ మంత్రి పెద్దపల్లి పార్లమెంట్ అభ్యర్థి కొప్పుల ఈశ్వర్. అంతర్గాం మండల కేంద్రంలో జరిగిన ఎన్నికల ప్రచారంలో భాగంగా బీఆర్ఎస్ పార్టీ పెద్దపల్లి పార్లమెంట్ అభ్యర్థి మాజీ మంత్రి కొప్పుల ఈశ్వర్ ప్రజలను ఉద్దేశించి మాట్లాడారు. ఈ సందర్భంగా బీఆర్ఎస్ ప్రభుత్వంలో రైతులకు, యువకులకు ఎన్నో సంక్షేమ పథకాలను అందించడం జరిగిందని, రైతు బీమా, రైతు బంధు, దళిత బంధు, కళ్యాణలక్ష్మి ఇచ్చింది మన బీఆర్ఎస్ ప్రభుత్వమేనని, మాయ మాటలు చెప్పి గెలిచిన కాంగ్రెస్ పార్టీ నాయకులు చెప్పే మాయ మాటలు నమ్మి ప్రజలు మోసపోవద్దని తెలియజేశారు. ఆరు గ్యారంటీ హామీలు ఇచ్చి గద్దెనెక్కిన కాంగ్రెస్ పార్టీ ఇప్పటి వరకు ఏ ఒక్క హామీని కూడా పూర్తిగా నెరవేర్చలేదని, కాంగ్రెస్ పార్టీ ఎంపీ అభ్యర్థి ధనబలంతో ఢిల్లీకి వెళ్లి టికెట్ కొనుక్కున్నారని, ఒక్కటే కుటుంబంలో ముగ్గురు ఎలా పదవులు అనుభవిస్తారని, వేరే వాళ్లకు అవకాశం ఇస్తే సేవ చేసే అవకాశం ఉంటుందని, సామాన్య ప్రజలకు న్యాయం జరగాలంటే బీఆర్ఎస్ పార్టీతోనే సాధ్యమన్నారు.
ఉంటది ఆరాటం. ఇక్కడ ఉన్నటువంటి ఏమైనా విషయం ఉంటే అయ్యో మా ప్రాంతంలో ఈ సంఘటన జరిగింది, దీనికి ఒక పరిష్కారం ఎట్లా దొరికితే బాగుండని మేము ఆలోచిస్తాం. వాళ్ళు ఆలోచిస్తారా? ఇదివరకు ఆలోచించడంలో అయితే ఇన్నేళ్ళు దాదాపు యాభై అరవై దా ఏళ్ళు దాటుతున్నది. ఎన్నడన్నా ఇక్కడ ఒక కంపెనీ పెడదామనో, ఇక్కడ ప్రజల కోసం ఆలోచిద్దామనో, ఎవరికైనా ఆపద వస్తే వాళ్ళకు సహాయం చేద్దామనేటువంటి ఆలోచన మాత్రం ఎన్నడీ కుటుంబం చేసింది కాదు. ఇలా మళ్ళీ బలం ఉన్నది, పైసలు ఉన్నాయి, మేము ఏమైనా చేస్తాం, ఢిల్లీ గద్దెని కొంటాం, హైదరాబాద్ లో ఉన్న ముఖ్యతోటి అలా మళ్ళా ఆ చదువుకొని కంపెనీ నడుపుతున్న పిల్లగాన్ని తీసుకొచ్చి అలా టికెట్ తీసుకొచ్చి తీసుకొచ్చింది. ఇది మంచిదేనా? రిజర్వేషన్ అంటూ ఉంటే ఒక ఇంట్లోనే ముగ్గురు రిజర్వేషన్ అను అనుభవించాలనా? ఎవరు లేరాయిగా? ఎంతో మంది పార్టీకి సేవ చేసే వాళ్ళు ఉన్నారు, దళిత సోదరులలో చదువుకున్న వాళ్ళు ఉన్నారు. వాళ్ళు కూడా మాకు ఎప్పుడైనా అవకాశం వస్తే ప్రజలకు సేవ చేసి మంచి గుర్తింపు తెచ్చుకోవాలని ఆలోచన చేసే వాళ్ళు ఎంతో మంది ఉన్నారు. అయినా వాళ్ళకు ఉన్నటువంటి ధన బలంతో టికెట్ వాళ్ళే తెచ్చుకున్నారు. ఈ గెలుపు సంగతి అంటావా, ఇక మీకు తెలుసు, మీ చేతిలో ఉన్నది. ఏది న్యాయమైతే దాన్ని మీరు గెలిపించండి, ఏది ధర్మం అయితే దాని వైపు మీరు ఉండండి. ఇదివరకు ఉన్న ప్రభుత్వం ధర్మంగా న్యాయంగా అన్ని వర్గాల ప్రజలకు మేలు చేసిన ప్రభుత్వం కేసీఆర్ గారి ప్రభుత్వం. ఈ రోజు జరుగుతున్న ఎన్నికలలో కూడా మరి ఈ ప్రాంతం బిడ్డను నేను ఇరవై ఆరు సంవత్సరాల పాటు సింగరేణిలో ఉద్యోగం చేసినటువంటి వాడిని, ఎన్నో ఉద్యమాలలో ఉన్న ఉన్నవాడిని, మీ అందరికీ పరిచయం ఉన్నవాడిని. రేపు మీరు అన్న అంటే నేను ఉన్నాని ధైర్యం ఇచ్చేటువంటి వాడిని. కాబట్టి ఆ కడుపు ఏదైతే తీపి మాకుంటే తప్ప ఇంకొకరికి ఉండదు. అందుకే మీరు తప్పకుండా ఆలోచన చేయాలి.
ఇంకా ఈ కార్యక్రమంలో మాజీ ఎమ్మెల్యే కోరుకంటి చందర్, అంతర్గాం మండల Z P T C Amula Narayana, vice M P P Mattalakshmi Mahender Reddy, Peddampet M P T C Kulipaka Saranya Madhukar Reddy, టిఆర్ఎస్ పార్టీ నాయకులు కౌశికహరి, కోల సంతోష్ గౌడ్, మాజీ సర్పంచ్ ధరణి రాజేష్, కుర్ర వెంకటమ్మ, నూకరాజు, తొంగుపిండి సతీష్, మేరుగు పోచం, కొల్లూరి సత్యం తదితరులు పాల్గొన్నారు.